Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం కొన్ని కంపెనీలు డివిడెండ్ ఇస్తూ ఉన్నాయి, కొన్ని కంపెనీలు బోనస్ షేర్స్ ఇస్తూ ఉన్నాయి. సో డివిడెండ్ ఎంత వస్తుంది, దాని తర్వాత మనకి ఎక్స్ డేట్ అని ఉంటుంది, అంటే ఆ తేదీ లోపు మన దగ్గర షేర్లు ఉండాలి, లేకపోతే మనకి డివిడెండ్ అనేది రాదు. అది కూడా చూద్దాం. దాని తర్వాత కంపెనీ ప్రాఫిట్స్ని బోనస్ రూపంలో షేర్స్ లాగా ఇస్తూ ఉంటుంది, అండ్ ఒక్కొక్క షేర్కి ఎన్ని వస్తాయి అనేది కూడా ఒకసారి చూద్దాం. ముందుగా డివిడెండ్స్ అనేది పరిశీలన చేసినట్టయితే దాంట్లో మొదటిది స్కాఫ్లర్ ఇండియా. ఆ యొక్క షేర్ వచ్చేసరికి 3,336 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. 1.42% పాజిటివ్గా ఉంది. అయితే వీళ్ళు ఎప్పుడో ఫిబ్రవరిలో అనౌన్స్ చేశారు. డివిడెండ్ వచ్చేసరికి 28 రూపాయలు ఇవ్వనున్నారు ఒక్కో షేర్కి. అయితే ఎక్స్ డేట్ అంటే ఏ తేదీలోపు మన దగ్గర ఉండాలి అంటే 23వ తారీఖు 4వ నెల, అంటే ఈరోజు 21వ తారీఖు కాబట్టి మనం ఇవాళ కానీ రేపు కానీ కొనుక్కోవాలి. 23వ తారీఖు కొంటే మాత్రం రావు, ఎందుకంటే ఇండియాలో సెటిల్మెంట్ అనేది T+1. ఒకవేళ నేను ఈరోజు షేర్లు కొన్నాను అనుకోండి, నాకు అకౌంట్లో క్రెడిట్ అవ్వడానికి 1 డే పడుతుంది. ఓకే, అందుకని ఎక్స్ డేట్ వచ్చేసరికి 23వ తారీఖు. ఇక రెండో కంపెనీ వచ్చేసరికి సిఐఈ ఇండియా. ప్రస్తుతం ఈ కంపెనీ 424 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి 0.72% పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఒక్కొక్క షేర్కి వీళ్ళు 7 రూపీస్ డివిడెండ్ అనేది ప్రకటించారు. ఇది కూడా ఫిబ్రవరిలో అనౌన్స్మెంట్ జరిగిపోయింది. 23వ తారీఖు కల్లా, ఓకే, అంటే ఏప్రిల్ 23 కల్లా మన అకౌంట్లో ఉండాలి. మన అకౌంట్లో 23కు ఉండాలంటే 22వ తారీఖు మనం బై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మూడో కంపెనీ వచ్చేసరికి ఎలాంటాస్ బెక్. ఈ కంపెనీ పేరు కొద్దిగా వెరైటీగా అనిపిస్తుంది కదా. అయితే ఈ కంపెనీ షేరు 10,151 దగ్గర ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి 0.56% పాజిటివ్గా ఉంది. ఒక్కొక్క షేర్కి 7.5 రూపీస్ డివిడెండ్ అనేది ప్రకటించారు. ఎక్స్ డేట్ వచ్చేసరికి 23వ తారీఖు ఏప్రిల్. ఇక నాలుగో కంపెనీ వచ్చేసరికి అహ్తామాకి ఇండియా లిమిటెడ్. ఇది కూడా కొద్దిగా వెరైటీగా ఉంది పేరు. ఈ కంపెనీ ప్రస్తుతానికి 199 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతం 0.74% నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. అయితే ఎక్స్ డేట్ వచ్చేసరికి 24వ తారీఖు. ఓకే, డివిడెండ్ వచ్చేసరికి 2 రూపాయలు. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర 10 షేర్లు ఉన్నాయనుకోండి, మనకు 20 రూపీస్ అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. ఈ డివిడెండ్ అమౌంట్ మొత్తం కూడా మనకి బ్యాంకుకి అనేది రావడం జరుగుతుంది. ఇక ఐదో కంపెనీ వచ్చేసరికి సనోఫీ ఇండియా. ప్రస్తుతం ఈ కంపెనీ షేరు 6,365 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతం 0.93% పాజిటివ్గానే ఉంది. డివిడెండ్ వచ్చేసరికి ఒక్కొక్క షేర్కి 117 రూపాయలు అనేది ప్రకటించారు. సో డివిడెండ్ అనేది చాలా ఎక్కువగా అనిపిస్తుంది. ఎక్స్ డేట్ వచ్చేసరికి 25వ తారీఖు, అంటే మన డీమ్యాట్ అకౌంట్లోకి 25 కల్లా ఉండాలి. ఆరో కంపెనీ వచ్చేసరికి వెసూవియస్ ఇండియా లిమిటెడ్. ఈ కంపెనీ పేరు కూడా కొద్దిగా కొత్తగా ఉంది. అయితే ఈ ప్రైస్ వచ్చేసరికి 4,629 దగ్గర ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి 0.48% పాజిటివ్గా ఉంది. డివిడెండ్ వచ్చేసరికి 14 రూపాయల 50 పైసలు.
ఎక్స్ డేట్ వచ్చేసరికి 30వ తారీఖు. సో 30వ తారీఖు కల్లా మన దగ్గర అకౌంట్లో ఉంటే ఈ 14 రూపాయల 50 పైసలు ఒక్కొక్క షేర్కి రావడం అనేది జరుగుతుంది. ఇక ఏడో కంపెనీ వచ్చేసరికి ముతూట్ ఫైనాన్స్. ప్రస్తుతం 2278 దగ్గర ట్రేడ్ అవుతుంది. 3.4% పాజిటివ్గా ఉంది, చాలా చక్కగా పాజిటివ్గా ఉంది. అయితే ఎక్స్ డేట్ వచ్చేసరికి 25ను మెన్షన్ చేశారు, కానీ ఇక్కడ డివిడెండ్ అయితే ఎటువంటి అప్డేట్ అనేది రాలేదు. ఒకవేళ డివిడెండ్ ఎంత ఇస్తున్నారు ఏంటి అనేది అప్డేట్ వస్తే మాత్రం నేను టెలిగ్రామ్లో అనేది షేర్ చేస్తాను. ఇక బోనస్ విషయానికి వచ్చేసరికి నవకర్ అర్బన్ ఈ కంపెనీ 13 రూపాయల 74 పైసల దగ్గర ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి 2.74% నెగిటివ్గా ఉంది. అయితే రేషియో వచ్చేసరికి 3:2. అంటే ఎవరి దగ్గర అయితే 3 షేర్లు ఉన్నాయనుకోండి, వాళ్ళకి 2 షేర్లు అనేది బోనస్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఎక్స్ డేట్ వచ్చేసరికి 24వ తారీఖు. అదే తరహాలో స్ప్లిట్ అనేది కొన్ని కంపెనీలు ప్రకటించడం జరిగింది. దాంట్లో యామీ ఆర్గానిక్స్ కంపెనీ 2195 దగ్గర షేర్ అనేది ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతానికి 3.14% నెగిటివ్గా ఉంది. రేషియో వచ్చేసరికి 5:10 అనమాట. అంటే మన దగ్గర 5 షేర్స్ ఉన్నాయనుకోండి, అవి 10 అవుతాయి. సో ఎక్స్ డేట్ విషయానికి వచ్చేసరికి 25వ తారీఖు ఏప్రిల్. రెండవ కంపెనీ వచ్చేసరికి ఇన్ఫోఎడ్జ్. ప్రస్తుతం ఆ కంపెనీ 6,954 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. ప్రస్తుతం 0.22% పాజిటివ్గానే ఉంది. రేషియో వచ్చేసరికి 2:10. అంటే మన దగ్గర 2 షేర్లు ఉన్నాయనుకోండి, స్ప్లిట్ తర్వాత ఏమవుతుందంటే 10 షేర్స్ అవుతాయి. అయితే ఎక్స్ డేట్ వచ్చేసరికి 7th మే అనమాట. అంటే నెక్స్ట్ మంత్ 7వ తారీఖు కల్లా మన డిమ్యాట్ అకౌంట్లో షేర్స్ ఉంటే మన అకౌంట్లో ఏంటంటే ఈ స్ప్లిట్ అనేది జరగడం జరుగుతుంది. సో కొన్ని కంపెనీలు బోనస్, డివిడెండ్, స్ప్లిట్ అనేది చేస్తూ ఉన్నాయి. సో ఒకసారి మీ పోర్ట్ఫోలియోలో ఈ స్టాక్స్ ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అంటే తప్పకుండా లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ధన్యవాదాలు.